Hi, my dream YouTube channel కి స్వాగతం. నేను మీ శ్రీకాంత్ని. ఈరోజు ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. దానికంటే ముందుగా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా? నేను 1 మంత్లో 500 సబ్స్క్రైబ్ కావాలనుకుంటున్నా. దానికి మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా అవసరం అనమాట. ఇప్పుడు ఒక అద్భుతమైన టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నా. దాంట్లో మీకు క్వశ్చన్ అడుగుతాను. మిడిల్ క్లాస్లో ఎందుకు పుట్టానా అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఈ మిడిల్ క్లాస్ లైఫ్ నుంచి ఎప్పుడు బయటపడతానా అనే థాట్ వచ్చిందా? ఈ మిడిల్ క్లాస్లో ఈ జర్నీ చేయలేకపోతున్నాను అనే క్వశ్చన్ మీకు వచ్చిందా? అయితే ఇలాంటి క్వశ్చన్స్ మీకు వచ్చినాయంటే మీరు ఖచ్చితంగా ఫ్యూచర్లో మంచి భవిష్యత్తును చూడబోతున్నారు. నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరందరూ స్కిప్ చేయకుండా చూడండి. మిడిల్ క్లాస్లో పుట్టడం అనేది తప్పు కానే కాదు, అదృష్టం అని చెప్తాను. ఎందుకంటే మిడిల్ క్లాస్లో పుట్టడం వల్ల డౌన్ అంటే ఏమో తెలుస్తుంది, అప్ అంటే ఏమో తెలుస్తుంది, ఆత్మాభిమానం అంటే ఏమో తెలుస్తుంది, పౌరుషం అంటే ఏమో తెలుస్తుంది, స్నేహం అంటే ఏమో తెలుస్తుంది, బంధుత్వం అంటే ఏమో తెలుస్తుంది, మంచి ఏమో తెలుస్తుంది, చెడు ఏమో తెలుస్తుంది, పాపం ఏమో తెలుస్తుంది, పుణ్యం ఏమో తెలుస్తుంది. అన్ని ఎమోషన్స్ ఉండేది ఎక్కడంటే ఒక మిడిల్ క్లాస్లోనే ఉంటాయి. ఫ్యామిలీ బాండింగ్ అయినా, బిజినెస్లో అయినా, ఫ్యూచర్లో నువ్వు ఒక మంచి స్టేజ్కి వెళ్ళాలంటే మిడిల్ క్లాస్లో పుట్టడమే నీ అదృష్టం. మిడిల్ క్లాస్లో పుట్టానని మాత్రం నువ్వు బాధపడకు, చింతపడకు, చింత చేయకు. కానీ ఇలా మాత్రం ఆలోచించు. మిడిల్ క్లాస్లో నువ్వు ఏదైనా చేయాలనుకుంటే నీకు రకరకాల అడ్డంకులు వస్తాయి, రకరకాల ఆలోచనలు వస్తాయి. నాకు ఫైనాన్షియల్గా నేను అంత స్టాండర్డ్గా లేనే, మా family background agriculture background, poor background, నేను అంత పెద్దది ఏం చేయలేనే అనే ఆలోచనల నుంచి కొంచెం బయటికి రా. అప్పుడే నువ్వు మిడిల్ క్లాస్ నుంచి రిచ్ క్లాస్కి వెళ్ళడానికి మొదటి నాంది. ప్రతి మిడిల్ క్లాస్ అబ్బాయి నైట్ పడుకునేటప్పుడు అద్భుతమైన కళ్ళలతో పడుకుంటాడు. ఒక రేంజ్ రోవర్ కారు కొన్నట్టు, ఒక పెద్ద బంగ్లా కొన్నట్టు, ఒక పెద్ద కంపెనీ పెట్టి దాంట్లో ఒక 1000 మెంబర్స్ ఎంప్లాయీస్ ఉన్నట్టు, ఒక డూప్లెక్స్ హౌస్ కొన్నట్టు, లేకుంటే ప్రపంచాన్ని చుట్టొచ్చినట్టు కలలు కంటాడు. కానీ మార్నింగ్ లేసే లోపల రోజువారీ జీవితం కోసం డైలీ అతను ఏం పని చేస్తుంటాడో దాన్నే చేస్తాడు. మళ్ళీ ఆలోచించాడు, మళ్ళీ నెక్స్ట్ డే నైట్ సేమ్ ఆలోచిస్తాడు. అలా కాకుండా మీరు ఏదైతే డ్రీమ్ కల కంటుంటారో దాన్ని ఎలా నిజం చేయాలి, దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అని థింక్ చేయండి. డ్రీమ్ కన్నవారు నిజం చేసుకోవడానికి ఎందుకు ఫెయిల్ అవుతారంటే, మన డ్రీమ్ని మనము ప్రాసెస్ చేయాలి, దాన్ని అమలులోకి తీసుకురావాలి. నీకు దాని గురించి నాలెడ్జ్ ఉందా లేదా, స్ట్రెంగ్త్ ఉందా లేదా, ఫైనాన్షియల్ సపోర్ట్ ఉందా లేదా, అవన్నీ అవసరం లేదు. నీ డ్రీమ్ని ప్రాసెస్ లో 1% ముందడుగు వేసినావంటే, ఇది చెయ్యాలని దాని గురించి ఒక్క నిమిషం ఆలోచించి ముందడుగు వేసినావంటే 100% దానికి అన్ని దారులు దొరికేస్తాయి. నువ్వు ఫస్ట్ మొదటి అడుగు వెయ్యాలి. వెయ్యకుండా వెనక నేను లేదు, నాకు స్టామినా లేదని ఎప్పుడైనా ఆలోచిస్తావో అప్పుడు నువ్వు జీవితంలో ఏ రోజు ముందుకు పోలేవు. మిడిల్ క్లాస్ కాదు కదా, ఇంకా డౌన్ క్లాస్ లో పోతావు. సో దయచేసి మిడిల్ క్లాస్ లో ఉన్నావని చింత చేయొద్దు. 100% మంచి స్టేజ్ లోకి వెళ్తావు. ఇది నీకు అదృష్టము. మిడిల్ క్లాస్ లో ఉన్నవాడిని రిచ్ ఎలా అవ్వాలో ఆలోచించు, కానీ మిడిల్ క్లాస్ లోనే ఉన్నది మాత్రం థింక్ చేయకు. నేను చెప్పిన మాటలు నీకు నిజం అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియచేయి, ఒక లైక్ కొట్టు, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బై.